దీని ప్రకారం హరప్పా నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందలు ఏళ్ల నాటిదని అంచనా వేశారు. అంటే క్రీస్తు పుట్టడానికి రెండు వేల ఐదు వందలు ఏళ్ల కిందటే భారత్లోని సింధు నదీ ప్రాంతంలో నాగరికత ఉంది. ఉమ్మడి శకం, ఉమ్మడి శకానికి ముందు సిఈ, బీసీఈ. క్రీస్తు పుట్టుకకు ముడిపెట్టి శకాన్ని లెక్కించడాన్ని వ్యతిరేకిస్తున్నవారు లౌకికవాదులు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకానికి బదులు సిఈ, బీసీఈలను వాడుకలోకి తీసుకువచ్చారని వరల్డ్ హిస్టరీ ఆర్గ్ కథనం తెలిపింది. సిఈ అంటే కామన్ ఎరా, అంటే ఉమ్మడి శకం. ఇక బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా, ఉమ్మడి శకానికి ముందు. ఉమ్మడి శకానికి ముందున్న కాలం గురించి చెప్పేటప్పుడు ని ఉపయోగిస్తున్నారు. ఈ రెంటిని ఉపయోగించడం ఒక వెయ్యి ఏడు వందలు తొలి నాళ్లలో మొదలైంది. యూదు విద్యావేత్తలు ఈ రెంటిని వందేళ్ల కిందటి నుంచే ఉపయోగిస్తున్నారు. ఇరవయవ శతాబ్దం మొదటి నుంచి సిఈ, బీసీఈ వాడకం విస్తృతమైంది. సైన్స్తో పాటు మేధోపరమైన అంశాల్లో క్రీస్తు పూర్వం, క్రీస్తు శకానికి బదులు సిఈ, బీసీఈని ఉపయోగిస్తున్నారని time and date com website తెలిపింది. సిఈ, బీసీఈని ఉపయోగించడం వెనుక ఉన్న కారణం మతపరమైన సమానత్వమేనని చరిత్రకారులు చెబుతున్నారు. గ్రెగేరియన్ క్యాలెండర్ క్రైస్తవ విశ్వాసాలకు అనుగుణంగా తయారైందని, దీనికి ప్రత్యామ్నాయంగా లౌకిక భావనతోనే బీసీ, ఏడీకి బదులుగా సిఈ, బీసీఈని తీసుకొచ్చారని రచయిత సాయి పాపినేని చెప్పారు. ఇందులో ముఖ్యంగా అన్నో డొమిని అనేది క్రీస్తు పుట్టిన సంవత్సరం అనే దాన్ని సూచిస్తోంది. యూదు విద్యావేత్తలు వందేళ్ల కిందటి నుంచే బీసీ, సిఈని ఉపయోగిస్తున్నారు. వాళ్లు వాడటం మొదలైన తర్వాత వాటికి ఆమోదం పెరిగింది. మార్పుపై వ్యతిరేకత. అయితే ఉమ్మడి శకానికి ముందు ఉమ్మడి శకం అనే కాలమానానికి అంతర్జాతీయంగా ఆమోదం లేదు. ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాల నుంచే సిఈ, బీసీఈ అనేవి విస్తృతంగా వాడుకలో ఉన్నా ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనేవే ఉపయోగిస్తున్నారు. రెండు సున్నా సున్నా రెండులో బ్రిటన్ పాఠ్యాంశాలలో మార్పు చేసినప్పుడు బీసీ, ఏడీ అనే దానికి ప్రత్యామ్నాయాలను ఉపయోగించడంపై వ్యతిరేకత వ్యక్తమైంది. రెండు సున్నా ఒకటి ఒకటిలో ఆస్ట్రేలియాలోనూ ఇదే పరిస్థితి ఎదురైంది. పాఠ్య పుస్తకాల్లో క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే వాటిని తొలగిస్తారని మీడియాలో కథనాలు రావడంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. సిఈ, బీసీఈ అనే పదాలను తీసుకురావడం క్రీస్తును చరిత్ర నుంచి తొలగించే ప్రయత్నమని క్రైస్తవులు ఆరోపిస్తున్నారు. గ్రెగేరియన్ క్యాలెండర్ క్రీస్తు జననం ఆధారంగా ఏర్పాటైందని, దీన్ని ప్రస్తుతం ప్రపంచం అంతా ఆమోదించిందని, అలాంటప్పుడు దీనికి ప్రత్యామ్నాయాన్ని తీసుకువచ్చే ప్రయత్నం ఎందుకు చేయాలనే వాదన ఉందని హిస్టరీ మాజీ లెక్చరర్ నాగరాజు బీబీసీతో చెప్పారు.
చాలా కాలంగా స్థిరపడిపోయిన దాన్ని తొలగించి కొత్తవి తీసుకురావడం వల్ల అనవసరమైన గందరగోళం ఏర్పడుతుందని మరికొందరు వాదిస్తున్నారు. ఈ మార్పులు అనవసరం. ఎందుకంటే మీరు ఏడీ అని రాసినా, సిఈ అని రాసినా అవి క్రీస్తు జీవితంతో ముడిపడి ఉన్నాయి అని మాజీ bishop of Rochester doctor Michael Nazir Ali చెప్పారు. ఏది ఉపయోగిస్తున్నారు? రచయితలు, చరిత్రకారులు ఇప్పటికీ ఒకే వ్యవస్థకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు. జర్నలిస్టులు తమ రచనల్లో బీసీ, ఏడీని ఉపయోగిస్తున్నారు. సాంకేతిక అంశాలు, మేధోపరమైన అంశాల్లో బీసీ, సిఈ అనే వాటిని ఉపయోగిస్తున్నారు. దేన్ని ఉపయోగించాలనే దానిపై రెండు వైపులా బలమైన వాదనలు ఉన్నాయి. అందుకే రచయితలు, కాలమిస్టులు తమకు నచ్చిన విధానాన్ని ఎంచుకుంటున్నారు. ఇందులో ఏది రాసినా బీసీ అనేది సంవత్సరానికి తర్వాత, ఏడీ అనేది సంవత్సరానికి ముందు వాడాలి. ఉదాహరణకు ఒక వెయ్యి ఒక వంద బీసీ, ఏడీ ఒక వెయ్యి అరవై ఆరు అని రాయాలి. అయితే బీసీ, సిఈ అనే పదాలలో ఏదైనా సరే సంవత్సరం తర్వాతనే వాడాలి. ఉదాహరణకు ఒక వెయ్యి ఆరు వందలు బీసీ, ఒక వెయ్యి ఏడు వందలు సిఈ. వారణాసి చిత్రం హిందూ మైథాలజీకి సంబంధించినది. ఇందులో మహేష్ బాబు శ్రీరాముడిగా కనిపిస్తారని రాజమౌళి చెప్పారు. అందుకే ఇందులో ఉమ్మడి శకం, ఉమ్మడి శకానికి ముందు అనేవి ఉపయోగించి ఉంటారు అని ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్న సుధాకర్ చెప్పారు. సిఈ, బీసీఈ అనే పదాలను తీసుకురావడం క్రీస్తును చరిత్ర నుంచి తొలగించే ప్రయత్నమని క్రైస్తవులు ఆరోపిస్తున్నారు. గ్రెగేరియన్ క్యాలెండర్ క్రీస్తు జననం ఆధారంగా ఏర్పాటైందని, దీన్ని ప్రస్తుతం ప్రపంచం అంతా ఆమోదించిందని, అలాంటప్పుడు దీనికి ప్రత్యామ్నాయాన్ని తీసుకువచ్చే ప్రయత్నం ఎందుకు చేయాలనే వాదన ఉందని, చాలా కాలంగా స్థిరపడిపోయిన దాన్ని తొలగించి కొత్తవి తీసుకురావడం వల్ల అనవసరమైన గందరగోళం ఏర్పడుతుందని మరికొందరు వాదిస్తున్నారు. ఈ మార్పులు అనవసరం. ఎందుకంటే మీరు ఏడీ అని రాసినా, సిఈ అని రాసినా అవి క్రీస్తు జీవితంతో ముడిపడి ఉన్నాయి అని మాజీ bishop of Rochester doctor Michael Nazir Ali చెప్పారు. ఏది ఉపయోగిస్తున్నారు? రచయితలు, చరిత్రకారులు ఇప్పటికీ ఒకే వ్యవస్థకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు. జర్నలిస్టులు తమ రచనల్లో బీసీ, ఏడీని ఉపయోగిస్తున్నారు. సాంకేతిక అంశాలు, మేధోపరమైన అంశాల్లో బీసీ, సిఈ అనే వాటిని ఉపయోగిస్తున్నారు. దేన్ని ఉపయోగించాలనే దానిపై రెండు వైపులా బలమైన వాదనలు ఉన్నాయి. అందుకే రచయితలు, కాలమిస్టులు తమకు నచ్చిన విధానాన్ని ఎంచుకుంటున్నారు. ఇందులో ఏది రాసినా బీసీ అనేది సంవత్సరానికి తర్వాత, ఏడీ అనేది సంవత్సరానికి ముందు వాడాలి. ఉదాహరణకు ఒక వెయ్యి ఒక వంద బీసీ, ఏడీ ఒక వెయ్యి అరవై ఆరు అని రాయాలి. అయితే బీసీ, సిఈ అనే పదాలలో ఏదైనా సరే సంవత్సరం తర్వాతనే వాడాలి. ఉదాహరణకు ఒక వెయ్యి ఆరు వందలు బీసీఈ, ఒక వెయ్యి ఏడు వందలు సిఈ. వారణాసి చిత్రం హిందూ మైథాలజీకి సంబంధించినది. ఇందులో మహేష్ బాబు శ్రీరాముడిగా కనిపిస్తారని రాజమౌళి చెప్పారు. అందుకే ఇందులో ఉమ్మడి శకం, ఉమ్మడి శకానికి ముందు అనేవి ఉపయోగించి ఉంటారు అని ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్న సుధాకర్ చెప్పారు.